Malupu T V సమర్పణ. కడప జిల్లా ప్రొద్దుటూరు జిన్న రోడ్డులోని Al Malik centre computer services centre owner Sheikh సంధానిపై దాడి చేసి సుమారు రెండు లక్షల రూపాయలు విలువ చేసే సామాగ్రిని ధ్వంసం చేయడం జరిగినది. వివరాల్లోకి వెళితే సర్వీస్ సెంటర్ షేక్ సంధాని జరిగిన సంఘటన గురించి క్లుప్తంగా వివరిస్తున్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
సందాని షేక్ సందాని అనే నేను జిన్నా రోడ్లో ఆన్ అల్మాలిక్ ఆన్లైన్ సర్వీసెస్ అనే పేరు మీదుగా ఆన్లైన్ సర్వీస్ జిరాక్స్ సెంటర్ నడుపుకుంటూ ఉన్నాను. నాకు నా భార్యకు స్టార్టింగ్లో మూడు నెలలు బాగానే ఉండింది. ఆ తర్వాత గొడవ పడి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి రాకుండా సపరేట్ వాళ్ళ అమ్మగారి ఇంట్లోనే ఉండాలా, వాళ్ళ అమ్మగారి ఇంట్లోనే ఏమున్నా సపరేట్ కాపురం ఉండాలా అని ప్రెజర్ చేస్తూ ఉండడం వల్ల పోలీసు వాళ్ళ దగ్గర కూడా చెప్పి నేను ఎంత బతిమలాడినా రాకుండా, పుట్టిన పాపను కూడా చూపించకుండా నాకు అసలు పదకొండు నెలల వరకు అట్లనే చేసుకుంటా ఆ అమ్మాయి నేను కోర్టులో కేసు వేసిన తర్వాత ఫోర్ నైంటీ ఎయిట్ కేసు ఇట్లాంటి కేసులన్నీ నా మీద వేసి లాస్ట్కు పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్లు, కడపలో కౌన్సిలింగ్లు కూడా అన్నీ జరిగినా నా తరపునే మాట్లాడుతున్నారని పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి పెద్ద మనుషుల దగ్గర పంచాయతీ పెట్టగా వాళ్ళు ఇరవై లక్షలు డిమాండ్ చేస్తే ఆ ఇరవై లక్షలు నేను ఇవ్వలేనని చెప్పాను. ఇవ్వలేనని చెప్తే ఒక వారం చూసుకో, మళ్ళీ ఒక వారం తర్వాత చేస్తామని చెప్పి ఈరోజు ఇరవై లక్షల కోసం మళ్ళీ కాల్ చేస్తే నేను అంత ఇవ్వలేను, నా దగ్గర లేదు, నేను జిరాక్స్ సెంటర్ అని చెప్పినా వినకోకుండా రావాల్సిందే, ఖచ్చితంగా నువ్వు ఇవ్వాల్సిందే, నువ్వు ఎట్లా ఇవ్వవురా, నిన్ను చూడు చంపేస్తాం, బెదిరిస్తాం, ఏమనుకుంటున్నావో నువ్వు, నిన్ను చంపడానికైనా మేము రెడీనే, ఏమనుకుంటున్నావు, ఒక పిల్ల జీవితంతో ఆడుకుంటావా అట్లా ఇట్లా అని బెదిరించి షా ఈరోజు ఈవినింగ్ సాయంత్రం వచ్చి ఎనిమిది గంటల ఆ మధ్యలో నేను లేనప్పుడు వచ్చినారు. నేను మళ్ళీ బయట నుంచి వస్తానే ఎక్కడ కూర్చొని ఉన్నారో చూసుకొని ఉండి అదే పనిగా వచ్చి నా సామాన్ అంతా ఇదంతా ప్రింటర్లు, డెస్కులు, ల్యాప్టాపు, పెద్ద మిషన్, జిరాక్స్ మిషను ఇవన్నీ పగలగొట్టేసి నాకు కూడా ఎట్లా పడితే అట్లా కొట్టేసి ఎట్లా పడితే అట్లా కొట్టేసి చెప్పులతో కొట్టేసి నువ్వు ఏం పీక్కుంటావు పీక్కురా, ఇరవై లక్షలు ఇవ్వాల్సిందే, లేకుంటే నీకు చంపేస్తామని బెదిరిస్తున్నారు. నేను పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే కేవలం ఇరవై లక్షల కోసం మాత్రమే. ఖచ్చితంగా నువ్వు ఇరవై లక్షలు ఇవ్వాల్సిందే, లేకుంటే ఎట్లా చేసుకుంటావు చేసుకో, నీ మీద ఇంకా ఏమైనా చేస్తాము అని బెదిరిస్తున్నారు నాకు. ఆ అమ్మాయి నేను ఊర్లో లేనప్పుడు కంప్లైంట్ ఇచ్చింది కడపలో. నేను అప్పుడు వేరే ఊరికి వెళ్ళడం ద్వారా కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పిలిపించారు.
సె- సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీ పిలిపిస్తే నేను వెళ్ళి మాట్లాడడం జరిగింది. అక్కడ ఆ అమ్మాయికి ఆ అమ్మాయి తరపున చెప్పే మాటలు విన్నారు, నాన్న చెప్పే మాటలు విన్నారు. విని ఆ అమ్మాయి తప్పు ఉంది అని ఆమె రాసుకోవడం వల్ల నేను వచ్చేసిన తర్వాత అదంతా గ్రహించిన అమ్మాయి అక్కడ నాకు సపోర్టిగా రాలేదు అనేసి ఉద్దేశంతో ఆ అమ్మాయి పెద్ద మనుషుల దగ్గర ముందు ఇక్కడ ఏదో ఒకటి చెయ్యాలి, నెక్స్ట్ ఈరోజు నాలుగో తేదీ ఐదో తేదీ అక్కడికి వెళ్ళాల్సి ఉండింది. నేను అక్కడ వెళ్ళి మాట్లాడాల్సి ఉండింది మేడం గారు పిలిస్తే. అక్కడ ఆ అమ్మాయి ఆపోజిషన్లో మొత్తం రాశారని తెలుసుకొని వచ్చి పెద్ద మనుషుల దగ్గర పెట్టేసి నాకు ఎటు తిరిగి నేను వెళ్ళను, అక్కడ కూడా వాందే చెల్లుతుంది, వాందే రాసుకున్నారు మొత్తము, నాది రాసుకోవడం లేదు అనేసి నాకు అక్కడ బెదిరించింది. కడపలో కూడా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా పెద్ద మనుషుల దగ్గర బెదిరించింది. ఇరవై లక్షలు ఇస్తేనే నేను తెగ్గొట్టుకుంటాను, లేకుంటే వాడిని చంపడానికైనా నేను రెడీనే, నాకు ఇట్లా ఈ విధంగా ఇది చేసేస్తున్నారు. రేపు ఐదో తేదీ నేను అక్కడికి వెళ్ళాల్సి ఉంది, కానీ ఈరోజు అక్కడ వెళ్ళకూడదు అనే ఒకే ఒక ఉద్దేశము, ప్లస్ ఇక్కడ డిమాండ్ చెప్పిన డబ్బులు ఇవ్వడం లేదనే ఉద్దేశంతోనే ఈరోజు రాత్రి వచ్చి ఇదంతా ప్రింటర్లు ఇవన్నీ పగలగొట్టడం జరిగింది. నాకు మీరే ఏ విధంగా అయినా న్యాయం చేయాలని అనుకుంటున్నాను.